Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. నిశ్చలమైన సూర్యుడు వేల సంవత్సరాల క్రితం భూమిని అసాధారణమైన చీకటి కప్పి ఉంచింది. కానీ సమయం స్తంభించిపోయిన ఒక రోజు ఉంది. అది అత్యంత భీకరమైన యుద్ధం మధ్యలో ఇశ్రాయేలు నాయకుడు యెహోషువ ఓటమి అంచున ఉన్న క్షణాలలో ఆకాశం వైపు చూసి ఒక అద్భుతమైన ఆజ్ఞ ఇచ్చాడు. ఆ ఆజ్ఞను విన్న సృష్టికర్త భౌతిక శాస్త్ర నియమాలను తుడిచిపెట్టేసి విశ్వాన్ని ఒక నిమిషం పాటు ఆపివేశాడు. సూర్యుడు తన కక్షలో కదలడం మర్చిపోయి ఆకాశం మధ్యలో నిశ్చలంగా నిలిచిపోయాడు. చంద్రుడు కూడా కదలక ఉండిపోయాడు. దాదాపు ఒక పూర్తి రోజు పాటు పగలు ఎలా కొనసాగింది? అసలు భూమి తన భ్రమణాన్ని ఆపితే కలిగే వినాశనాన్ని దేవుడు ఎలా అడ్డుకున్నాడు? ఈ అసాధారణమైన ఆజ్ఞ వెనుక ఉన్న శక్తి, దాని పర్యవసనాలు మరియు ఆ అదనపు సమయం వెనుక ఉన్న ఆత్మీయ రహస్యాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ముందుకెళ్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నైనా మమ్మల్ని కాచి కాపాడావు తండ్రి, నీకు స్తోత్రములు. ఉదయకాల సమయమున ప్రభా తండ్రి, ఇదిగో యెహోషువ సూర్యుడిని ఆపినటువంటి అద్భుతమైన సంఘటన ప్రభా మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. యెహోషువ హాయిని జయించిన తర్వాత ఇశ్రాయేలీయులతో మోసపూరితంగా సంధి చేసుకున్న గిబియోను ప్రజలపై ఐదుగురు అమోరీయుల రాజులు యెరూషలేము, హెబ్రోను, యర్మూతు, లాకీసు, ఎగ్లోను కూటమిగా ఏర్పడి యుద్ధానికి వచ్చారు. గిబియోనులు భయపడి యెహోషువ సహాయం కోసం గిల్గాలులో ఉన్న తమ శిబిరానికి మొరపెట్టుకున్నారు. ఈ యుద్ధంలో ఇశ్రాయేలీయుల కొరకు యెహోవా స్వయంగా పోరాడాడు. అమోరీయులు పారిపోతున్నప్పుడు బెత్ హోరానుకు వెళ్లే మార్గంలో దేవుడు ఆకాశం నుండి పెద్ద వడగండ్లను కురిపించాడు. దానితో ఇశ్రాయేలీయుల ఖడ్గం కంటే వడగండ్ల వల్ల ఎక్కువ మంది చనిపోయారు. ఇశ్రాయేలు తమ శత్రువును పూర్తిగా ఓడించడానికి మరింత సమయం కావాలని యెహోషువ గ్రహించాడు. అప్పుడు ఆయన ఇశ్రాయేలు సమక్షంలో యెహోవాకు మొరపెట్టుకుని అద్భుతమైన ఆజ్ఞ ఇచ్చాడు. సూర్యుడా, నువ్వు గిబియోనులో నిలువుము, చంద్రుడా, నువ్వు అయ్యాలోను లోయలో నిలువుము అని అన్నాడు. యెహోషువ గ్రంథం పదో అధ్యాయం పన్నెండవ వచనంలో ఈ యొక్క మాటను మనము చూడగలుగుతాం. దేవుడు యెహోషువ ప్రార్థన విన్నాడు. బైబిల్ ప్రకారం సూర్యుడు ఆకాశం మధ్యలో నిలిచిపోయి దాదాపు ఒక రోజు అస్తమించకుండా ఆగాడు. చంద్రుడు కూడా ఆగిపోయాడు. ఈ అదనపు సమయం కారణంగా యెహోషువ మరియు ఇశ్రాయేలు ఐదుగురు రాజులు సైన్యాలను పూర్తిగా ఓడించి వారిపై ప్రతీకారము తీర్చుకోగలిగాడు. ఈ సంఘటన గురించి బైబిల్లో యెహోవా ఒక మనిషి మాట విన్నట్లుగా ఆ దినం వంటి దినం దానికి ముందు గాని ఆ తర్వాత గాని లేదు అని వ్రాయబడింది. ఇది ఇశ్రాయేలీయుల కొరకు దేవుడు పోరాడుతున్నాడని మరియు యెహోషువకు దేవుడిచ్చిన అధికారాన్ని రుజువు చేసింది. ఇది దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలుల కొరకు మరి యెహోషువ నాయకత్వాన్ని బలపరచడానికి చేసిన ప్రత్యక్ష జోక్యం మరియు అద్భుతం. ఈ సంఘటన భౌతిక శాస్త్ర నియమాలకు అతీతంగా దేవుడు సృష్టిని నియంత్రించగలడని చూపిస్తుంది. దేవుడును భూమిని ఆపివేసినప్పుడు విపత్తులు రాకుండా కూడా ఆయన శక్తి నియంత్రించింది అని భావించాలి. దీనికి బైబిల్లోని యెహోషువ గ్రంథం పదో అధ్యాయం పన్నెండు పద్నాలుగు వచనాలు మాత్రమే రుజువు. విశ్వాసానికి బయటి శాస్త్రీయ రుజువులు అవసరం లేదు. ఒక్క విషయాన్ని గమనించండి, ఇప్పటికే సైన్స్కు అంతు చిక్కని ఎన్నో రహస్యాలున్నాయి. కాబట్టి వాటి మీద పరిశోధన జరుగుతూనే ఉన్నాయి. ఇక యెహోషువ కాలంలో సూర్యుడు ఆగిపోయిన అద్భుతం కేవలం చారిత్రక సంఘటన మాత్రమే కాదు, ఇది విశ్వాసులకు అనేక లోతైన ఆత్మీయ పాఠాలను అందిస్తుంది. అవేమిటో ఇప్పుడు మనం చూద్దాం. మొదటిగా దేవుని అపారమైన శక్తిని మనం ఇందులో చూస్తాం. ఈ అద్భుతం ద్వారా సృష్టికర్త అయిన దేవునికి భౌతిక శాస్త్ర నియమాలపై మరియు సమయంపై సంపూర్ణ అధికారం ఉందని మనం నేర్చుకుంటాం. ఆయన తన సంకల్పం నెరవేర్చడానికి సూర్యచంద్రులు కూడా ఆజ్ఞాపించగలడు. మన జీవితంలో లేదా ఈ ప్రపంచంలో ఎంత పెద్ద సమస్య ఎదురైనా దాన్ని పరిష్కరించడానికి లేదా దాన్ని ఆపడానికి దేవునికి శక్తి ఉంది. మనం అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే కూడా అత్యధికంగా సహాయం చేయగలిగినటువంటి దేవుడు మనకున్నాడని ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనం సెలవిస్తుంది. అలాగే ప్రార్థనకు దేవుడు తప్పక జవాబిస్తాడు అని ఈ యొక్క పాఠం మనకు తెలియజేస్తుంది. యెహోషువ సాధారణంగా దేవుని కాదు, నేరుగా సూర్యచంద్రులు నిలిచిపోమని ఆజ్ఞాపించాడు. అయితే అతడు విశ్వాసంతో దేవుని ఆశ్రయించాడు కాబట్టి ఆ ప్రార్థన దేవుడు ఆలకించాడు. దేవుడు తన సేవకుల నిర్ణయాత్మకమైన మరియు ధైర్యవంతమైన ప్రార్థనలకు జవాబిస్తాడు. అసాధ్యమైన పరిస్థితుల్లో కూడా మనం వెనకాడకుండా ప్రార్థించాలి. ప్రతి నిజమైన ప్రార్థనకు దేవుడు తప్పక జవాబిస్తాడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో యేసుప్రభు అన్నారు, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడని. కాబట్టి దేవుడు మనుషుల వలె కాదు, ఆయన తనను పిలిచిన వారిని ఎన్నడూ విస్మరించడు. అయితే ఆయన జవాబు ఎల్లప్పుడూ మనం ఆశించిన రూపంలో ఉండకపోవచ్చు. మనం చేసే ప్రతి ప్రార్థనకు దేవుడు మూడు రూపాలలో ఏదో ఒక రూపంలో జవాబిస్తాడు. ఈ మూడు కూడా దేవుని ప్రేమ, జ్ఞానం మరియు అధికారాన్ని సూచిస్తాయి. మన ప్రార్థనలు దేవుడు ఎప్పుడు అవునంటాడు? దేవుని చిత్తానికి అనుగుణంగా ఉన్నప్పుడు మన అవసరాలకు తగిన విధంగా దేవుడు వెంటనే లేదా కొంత సమయం తర్వాత మన కోరికను నెరవేరుస్తాడు. ఉదాహరణకు మనం బలం కోసం ప్రార్థించినప్పుడు ఆయన మనకు బలం ఇవ్వడు. కొన్నిసార్లు మనం కోరినది మనకు లేదా ఇతరులకు మంచిది కాదని దేవునికి తెలుసు. ఆయన సర్వజ్ఞాని కాబట్టి మన కోరికలు తిరస్కరించకుండా ఆయన ప్రేమ మరియు రక్షణ చర్యే. ఒకవేళ ఆయన కాదు అని చెప్తే దాని అర్థం మనకు ఉత్తమైన దాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడని. ఉదాహరణకు శోధన నుండి తప్పించమని పౌలు ప్రార్థించాడు. కానీ దేవుడు కాదు అని చెప్పి నా కృప నీకు చాలును జవాబిచ్చాడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పన్నెండవ అధ్యాయం తొమ్మిదో వచనం చదవండి. కొన్నిసార్లు ప్రార్థనకు జవాబు ఆలస్యం కావచ్చు. దేవుని సమయం మన సమయం కంటే భిన్నంగా ఉంటుంది. మనం ప్రార్థించిన వెంటనే జవాబు రాకపోతే దాని అర్థం దేవుడు మన ప్రార్థన వినలేదని కాదు, కానీ ఆ కోరిక నెరవేర్చడానికి తగిన సమయం లేదా పరిస్థితి ఇంకా రాలేదని అర్థం. దేవుడు తప్పక జవాబిస్తాడని నిశ్చయిత ఉన్నప్పటికీ దేవుడు మన ప్రార్థన ఆలకించడానికి కొన్ని షరతులు ఉన్నాయి. మనం ఆయన చిత్తానుసారంగా ఏది అడిగినా ఆయన వింటాడని యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగు వచనం సెలవిస్తుంది. మన ప్రార్థనలు మన స్వార్థం కోసం కాకుండా దేవుని మహిమ కోసం ఉండాలి. అలాగే మనం నిశ్చయమైన విశ్వాసంతో అడగాలి, ఎటువంటి సందేహం లేకుండా. చివరిగా మన హృదయంలో పాపం ఉంచుకొని ప్రార్థిస్తే ఆయన ఆలకించడు అని కీర్తనలు అరవై ఆరో అధ్యాయం పద్దెనిమిది వచనం సెలవిస్తుంది. కాబట్టి మన ఎటువంటి సందేహం లేకుండా యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఆరో వచనంలో సెలవిచ్చినట్టుగా సందేహం లేకుండా, హృదయంలో పాపం ఉంచుకోకుండా దేవుని చిత్తానుసారంగా విశ్వాసంతో మనం అడిగితే దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఇక మూడో పాఠంగా దేవుని వాగ్దానం మరియు పోరాటం గురించి మనం నేర్చుకుంటాం. ఇశ్రాయేలుకు ఆ దేశాన్ని ఇస్తానని దేవుడు అబ్రాహాముకు మరియు మోషేకు చేసిన వాగ్దానం నెరవేర్చటానికి ఆయన స్వయంగా పోరాడాడు. యుద్ధంలో వడగళ్లను కురిపించడం మరియు సూర్యుని ఆపడం ద్వారా యుద్ధం ఇశ్రాయేలీది కాదు, యెహోవాదని స్పష్టమైంది. మన ఆత్మీయ యుద్ధాలలో అది పాపం కావచ్చు, శోధనలు కావచ్చు, భయాలు కావచ్చు, వాటిలో కూడా మనం ఒంటరిగా పోరాటం లేదు. దేవుడు మన పక్షాన ఉన్నాడు మరియు ఆయన వాగ్దానం నెరవేర్చటానికి విశ్వసనీయంగా ఉంటాడు. మనం ఆయనకు విధేయులమై ఉంటే ఆయన మనకు విజయాన్ని ఇస్తాడు. ఇక నాలుగవదిగా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. యుద్ధాన్ని పూర్తి చేయడానికి మరియు శత్రువులను పూర్తిగా ఓడించడానికి దేవుడు వారికి అదనపు సమయాన్ని ఇచ్చాడు. దేవుడు మనకిచ్చే ప్రతి అవకాశాన్ని, సమయాన్ని ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి, లోకములో మన పనిని పూర్తి చేయడానికి సద్వినియోగం చేసుకోవాలి. దేవుని కార్యం పూర్తయ్యే వరకు ఆయన మనకు తోడుగా ఉంటాడు. సమయం అత్యంత విలువైనది. డబ్బు, వస్తువులు పోతే సంపాదించవచ్చు, కానీ గడిచిపోయిన ఒక సెకండ్ కూడా తిరిగి రాదు. మన జీవితకాలం పరిమితం. భూమిపై మనకున్న సమయం ఎంత ఉందో మనకు తెలియదు. అందుకే ప్రతి క్షణాన్ని లెక్కించాలి. బైబిల్ ప్రకారం సమయం దేవుడు మనకిచ్చిన వరం. దీన్ని ఎలా ఉపయోగిస్తామనే దానిపై ఆయనకు లెక్క చెప్పాలి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం అంటే తక్కువ ముఖ్యమైన పనుల కోసం ఎక్కువ సమయాన్ని వృధా చేయకుండా నిత్యమైన మరో అత్యంత ముఖ్యమైన పనులపై దృష్టి పెట్టడం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేను పదహారు అంటుంది, మీరు అజ్ఞానులే కాక జ్ఞానులు నడుచుకొనొచ్చు, సమయం పోనీయక సద్వినియోగం చేసుకొనుడని. కాబట్టి నిత్యమైనవి ప్రార్థన, బైబిల్ పఠనము, దేవునితో సహవాసం, ఇతరులకు సహాయం చేయడం, సువార్త ప్రకటించటం వాటికి మనం సమయం ఎక్కువ కేటాయించాలి. అనవసరమైన వినోదం, సోమరితనం, గంటల తరబడి టీవీ లేదా సోషల్ మీడియాలో గడపడాన్ని మానివేస్తే చాలా మంచిది. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం అంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి లభించే ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోవడం. ఉద్యోగంలో, కుటుంబంలో, స్నేహితులతో ఉన్నప్పుడు దేవుని ప్రేమను, సువార్తను పంచుకునే అవకాశాలను లేదా మంచి కార్యం చేసే సందర్భాలను జారవిడుచుకోకూడదు. మనం చేయవలసిన పనులన్నిటికీ సరిపడా సమయం దొరకకపోవచ్చు. కాబట్టి మన సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలో దేవుని జ్ఞానాన్ని కోరాలి. కీర్తనల గ్రంథం తొంభై అధ్యాయం పన్నెండులో మాకు జ్ఞానహృదయం కలుగునట్లుగా చేయము, మా దినము లెక్కించుటకు మాకు నేర్పని చేసిన ప్రార్థనలాగా మనం కూడా ప్రార్థించాలి. చివరిగా సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం అంటే ఈ లోకంలో మనకు లభించిన ప్రతి క్షణాన్ని మన సృష్టికర్తను ఘనపరచడానికి మరియు నిత్యత్వానికి సిద్ధపడటానికి ఉపయోగించడం.
దేవుడు కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, యెహోషువ ద్వారా మీరు చేసిన గొప్ప అద్భుతాన్ని బట్టి, మీ అపారమైన శక్తిని బట్టి మేము నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మా జీవితాలను, మా సమయాన్ని మీరు నియంత్రించగలరని, సృష్టి నియమాలు కూడా మీ ఆజ్ఞకు లోబడి ఉంటాయని మేము తెలుసుకున్నాం. ప్రభువా, నీకు వందనాలు. నిలిచిపోయిన సూర్యుని చూసి మేము నేర్చుకున్న పాఠాలు మా హృదయాలు స్థిరపరచండి. మా కళ్ళకు అసాధ్యంగా కనిపించే ప్రతి సమస్యలో మీరు జోక్యం చేసుకుని మార్పు తీసుకురాగలరని, మీ శక్తికి హద్దు లేవని మేము విశ్వసించే కృపనివ్వండి. యెహోషువ ధైర్యంగా అడిగినట్లుగా మేము కూడా ఆత్మీయ యుద్ధాల్లో మరి జీవిత పోరాటంలో విశ్వాసంతో, నిశ్చయితతో ప్రార్థించే ధైర్యాన్నివ్వండి. మాకు ఈ లోకంలో మీరు ఇచ్చిన పరిమితమైన సమయాన్ని మీ చిత్తానుసారంగా తెలివిగా వాడుకునే జ్ఞానాన్ని అనుగ్రహించండి. నిత్యమైన వాటిని కోరుకునే హృదయాన్ని, వ్యర్థమైన వాటిని త్యజించే శక్తిని ప్రసాదించండి. మా పక్షాన మీరు యుద్ధం చేస్తున్నారని నమ్మి మేము భయపడకుండా ముందుకు సాగే స్థిరత్వాన్ని దయచేయండి. మా సమయం అంతటిని మీ మహిమ కొరకే వినియోగించడానికి మమ్మల్ని సిద్ధపరచమని కోరుతూ మా ప్రభువును రక్షణ యేసుక్రీస్తుని అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.